హాయ్ గాయ్స్, మేము వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నామండి వాడపల్లిలో. ఇదండి వాడపల్లి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి అండి ఇది. ఇట్లా వీళ్ళంతా భక్తులు లైన్లో ఉన్నారండి దర్శనానికి వెళ్తా. ఇట్లా అండి అంతానండి. ఇటు పక్కనేమో శివాలయం అండి, ఇదండి శివాలయం. హరహర మహాదేవ శంభో శంకర. మళ్ళీ అక్కడ చూడండి లైన్లో ఎంతమంది ఉన్నారో అక్కడ జనం. ఈ నక్షత్రం పదింటి వరకు చేస్తారండి అండి. ఇదండి ఇక్కడేమో మారేడు చెట్టు అండి. మారేడు చెట్టు చుట్టూ అమ్మవార్లండి, అష్టలక్ష్మి. అక్కడేమో తులాభారం అండి, అక్కడ తులాభారం. జనం చూసారా ఎట్లా కూర్చున్నారు, చాలా చల్లగా ఉందండి ఇక్కడ గుడిలో. చూసారా ఎంత బాగుందో గుడి. ఇదండి ఎంట్రన్స్ గుడి. జనం చూసారా ఎంత బాగున్నారో. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా చూస్తున్నా వీడియో. ఈ స్వామిని కూడా చూడండి. స్వామిని దర్శనం చేసుకున్న వాళ్ళు ధన్యం అవుతుందండి జన్మ. అదండి జనం చూసారు ఇవాళ అష్టోత్తరానికి కూడా ఎంతమంది వచ్చారు. ఇక్కడ గోవు ప్రదక్షిణ అండి, గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. ఇది యాగశాల అండి, పొద్దున్న యాగాలు చేశారు ఇక్కడ. ఇదండి గుడి. అన్ని ప్రదక్షిణాలు ఉండి అండి, ఇక్కడ ప్రదక్షిణాలు ఉండి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అదే లడ్డూలు కౌంటర్ అండి, ఇక్కడ లడ్డూలు తీసుకుంటారండి. ఇక్కడ గోమాత ఆవిడతోటి అమ్మాయిని పెట్టారు. ఎంత బాగుందో చూడండి, బొమ్మలండి ఇవి. ఇదండి వాడపడ గుడి, వాడపల్లిలో గుడి. ఇవాళతో మాయి ఏడు శనివారాలు పూర్తయ్యండి, ఎనిమిదో వారం అష్టోత్తరం అయిపోయిందండి. వీళ్ళు మా ఊరు వాళ్ళేనండి.